నమస్తే కాక.
నమస్తే.
ఇదే ఊరం ఇది?
ఇదే ఊరు.
ఎన్ని ఇళ్ళు ఉంటాయి ఇలా?
నలభై ఉండి.
నలభై ఇళ్ళు ఉంటాయా? అందరు కోలంసా గోన్స్?
కులంసే.
కోలమ్స్ మొత్తం.
కులంసే.
ఇక్కడ ఏంటి మరి హాస్పిటల్ సౌకర్యం అవి ఉన్నాయా?
ఉన్నది.
హాస్పిటల్ ఉందా ఇక్కడ?
ఉంది ఉంది అంకుల్ ఉంది.
ఆహా, అంకోలికి పోవాలా?
అంకుల్కి పోవాలి.
ప్రాథమిక పాఠశాల సెవెంత్, ఇది ఐదవ తరగతి వరకు ఉందా? ఏడవ తరగతి?
ఐదు ఐదు
ఐదో తరగతి.
ఐదవ వరకు. పై చదువులు చదవాలంటే అటు పోవాలి.
ఆటో.
చూద్దాం, మీ ఊరు చూద్దామా?
చూద్దాం.
చలో.
సరే అలా.
వస్తా. వీళ్ళు ఇగో అడవి నుంచి బొంగులు తీసుకొచ్చి వీళ్ళు తడకలు అల్లుతారు వీళ్ళు.
మా పేరు నీ దాని మా కట్ని
బాబు నమస్తే.
అది బార్ లాపి.
ఈ తడకలు ఎన్ని రోజులకు కూడా అల్లుతారు?
ఒకరోజు తెచ్చుడు, ఒకరోజు తీసుడు, ఒకరోజు అల్లం.
ఒక రోజులో ఒక తడక అల్లుతారా? ఒక రోజు మళ్ళీ అడవి పోయి తీసుకురావాలా?
అడగి పోయి
మరి ఇది ఇంటి కోసమేనా అమ్ముతారా తీసుకుపోయి?
అమ్ముడే.
అమ్ముడే.
ఎంత వస్తుంది ఒకటి?
అట్లనే రెండు వందలు, మూడు వందలు, నాలుగు
మూడు రోజులు కష్టపడితే రెండు వందలు మూడు వందలు వస్తుంది.
వస్తాయా?
వస్తాయి.
ఇంకేమేమి అల్లుతారు?
ఏమి లేదు, అంతే తడకలు, గంపలు, అంతే
గంపలు, పూలలు, చాటలు కూడా వేస్తారా?
అన్ని పనులు.
అన్ని పనులు.
ఇగో మీరు అల్లుతున్నారు అనమాట. ఇదేంటి తడకేనా గంపనా?
గంప.
గంప గంప.
గంప అల్లుతుర్రు ఇది. ఇగో తడకలేమో చిన్న సైజు పెద్ద సైజు, ఎవరికి ఏం కావాలో అల్లుతారు. ఇగో గంపలు ఉన్నాయి అక్కడ చూపిస్తా.
గంపలు ఉన్నాయి అక్కడ ఉన్నాయి.
ఇది వీళ్ళ ఇల్లు.
అదినా
మీదేనా? ఈ గంపలు ఇటువంటి అన్నట్టు ఇటువంటి అల్లుతారు. వీళ్ళకి ఎద్దులు వ్యవసాయం ఉందా?
వాళ్ళకు
టూ మూడు సంత సట్ట సట్ట.
నిమ్మ చెట్టు ఉంది, ఇంకా కాయలు ఉన్నాయి. నిమ్మ చెట్టు, అల్లనేడు చెట్లు కూడా ఉన్నాయి. మంచి పండ్ల చెట్లు పెంచుకున్నారు. ఇక్కడ సీతాఫల చెట్టు, మామిడి. ఈ చిన్నపిల్లలు ఊగుతారా? మీరు ఊగుతారు?
అక్కడ అవుతుంది, అక్కడ అవుతుంది.
గట్టిగా గట్టిగా.
ఇలా సరే బూడు పట్టిస్తారు అదే
సరే అటు వెళ్దామా? ఇల్లు పండ్ల చెట్లు మాత్రం మంచిగా ఉన్నాయి ఇక్కడ. నమస్తే. ఇదేంది కొట్టమా?
కొట్టాము.
ఇగో కొట్టం బందోబస్తు కట్టిన గోడలతో మేకల మీద అంటే అంటే గాలి తగలదుగా ఇట్లా కడితే. సాయంత్రం కోసం అక్క తయారు చేస్తాను బియ్యం.
ఇది ఇల్లు. ఇది నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి?
టాకా నుంచి వస్తుంది.
మిషన్ భగీరథ డైలీ వస్తాయా?
మిషన్ బాగా
ఇది ఇవేంటి మంచినీళ్ళ?
టాకాల మంచి నీళ్ళు.
పంపొచ్చినప్పుడు పట్టుకుంటారా? అచ్చా అచ్చా. ఇది ఇల్లు.
ఈ వీడియో డింపుతున్నా ప్రతి ఊరు డింపుతుకొచ్చది నిశా ఒకడు బుర్కింగ్ చేస్తానని చెప్పి.
నమస్తే. ఏం చేస్తారు?
वो ऑनलाइन गवर्नमेंट लोकेशन डालने का।
మేము చిన్నప్పుడు ఇట్లా తినేది మామిడికాయలు ఉప్పు కారం కలుపుకొని. ఏది ఇంకా తింటుర్రు ఇది. ఇక దడిలు మంచిగా కట్టుకున్నారు ఇక్కడ. ఇది తీయచ్చమ్మా ఇల్లు? తీయాలి, తీద్దాం. చెప్పులు తీస్తా అమ్మ, రావచ్చాడు? ఇదేదో ఒకటేనా?
ఒకటే పందిరి ఇది ఇల్లు
పందిరి కాదు ఐదు.
ఇదో ఇల్లు. ఇక ఇక్కడ ప్రతి ఇంటి ముందు పందిరి ఉంటుంది ఇట్లా.
సిప్రి అన్నట్టు అది.
ఇక ఇది బెడ్రూమ్, ఇది ఇల్లు, ఇది వంట రూమ్. ఇలా గ్యాస్ కూడా ఉన్నది ఇటు చిన్నగా మంచి. ఇది కూడా ఇంత నేరుగా కింద కూర్చున్న మట్టి అంటారు, అంత శుభ్రంగా ఉంచుకున్నారు. హైట్ తక్కువ ఉంది కానీ మంచి శుభ్రంగా ఉన్నది ఇల్లు. మరి గ్యాస్ ఉన్నది కానీ వెయ్యి రూపాయలు అయింది రేట్, అందుకే కట్టెల పొయ్యి ఎక్కువ వాడతారు వీళ్ళు. ఇక వంట చేసుకుంటారు. మరి గ్యాస్ విరమైందిగా, అందుకే కట్టెల పొయ్యి ఎక్కువ వాడతారు కదా. సరేనా. ఈ ఊర్లో మాత్రం పండ్ల చెట్లు బాగున్నాయి మంచిగా. ఇది దానిమ్మ చిక్కుడు, ఇది కొబ్బరి కదా, కొబ్బరి చెట్లు.
కొబ్బరి
ఈ చెట్టు గాయలే ఒక చెట్టు కాసింది. ఇక చూసి కొబ్బరికాయలు. దీనికి మందు గిన్నె ఏమయ్యారు కదా, మందు కూడా వేస్తారా? ఇక వీళ్ళు కూడా తడకలు అవి అమ్ముతారు. అల్లి అల్లి డిజైన్ భలే వేసిండ్రు. ఎటు పోదాం, ఇటు పోదాం. నువ్వు బడికి పోతున్నావా? పోతున్నావా రోజు? ఎన్నో తరగతి? ఇటు చూడు, ఎన్నో తరగతి? ఐదవ తరగతి చదువుతున్నా. వెరీ గుడ్, చదువుకోవాలా, మంచిగా చదవాలా.
ఓ లోకల్ లోకలే.
లోకల్ వెళ్ళదో.
బొప్పాయి చెట్టు, అల్లరి చెట్లు మాత్రం ఈ ఊర్లో బాగున్నాయి మంచిగా. ఇది ఇది ఎడ్లు, ఆవులు, ఎడ్లు వీళ్ళు మంచిగా మొత్తం అల్లనేరు చెట్లు పండ్లు ఇస్తాయి, నీడని ఇస్తాయి, పండు పడతాయి.
నీడకుండా
ఇక్కడ పంట ఏం పండిస్తారు?
పత్తి, తొగరి,
ఈ ఊర్లో దుకాణం కూడా ఉంది, మంచిగా షాప్. పత్తి, తొగరు అంటే కందులు.
తొగరి, కందులు,
మా ఆదిలాబాద్ జిల్లాలో కందిని తొగరు అంటాం, వాడక భాష తొగరు, తొగర్లు అంటాం.
తొగరు,
ఇంకా
మర్ర మినప తాగటి.
ఈ బోర్లు తాగుతారా నీళ్ళు? ఎన్ని ఉన్నాయి ఊర్లో బోర్లు మొత్తం?
రెండు ఖరాబ్ అయినాయి, ఇది ఒకటే నడుస్తున్నది.
ఒకటి మంచిగా ఉందా? ఒకటే ఉంది ఇక,
ఒకటే ఉంది, రెండు ఖరాబ్ అయినాయి.
రెండు ఖరాబ్ అయింది. ఎటు పోదాం? ఎటు పోదాం?
ఇట్లా
ఇట్లా పోదాం, అట్లా అట్లా వద్దాం.
ఇట్లా ఇట్ల నుంచి ఈ నుంచి ఇటు ఇక ఇట్లేదు ఇక.
ఓకే అంతేనా? ఇటు ఇటు ఇండు. బర్రెలు లేవు కదా?
బర్రెలు లేవు, ఆవులు, ఎడ్లు, మేకలు,
ఆవులు, మేకలు, గేదెలు. బర్రెలు తాగుతలేవు పాల కోసం. మరి ఆవులేనా?
ఆవులే.
ఇవేంది ఇప్ప పువ్వా?
ఈ పప్పు
చూద్దాం ఒకసారి. ఇది ఇప్ప పువ్వు, ఇది ఎండితే ఎట్లుంటుంది? అందరి అందరు ఇప్ప పువ్వు సారా కోసమే అనుకుంటారు, కానీ సారను గారెలు, బూరెలు, లడ్డూలు కూడా చేస్తారు దీంతో
సారా కోసం మరి. ఆవా ఆవా
కదా. ఇది ఇంకెండుతా, ఇది పొద్దున్నే వెళ్ళి అడవికి వెళ్ళి సేకరిస్తారు అన్నట్టు. ఇది అడుగుదాం, ఇప్ప పూత ఏమేమి చేస్తారు? చాలా మంది ఏమైనా వాటి సారా అనుకుంటారు కదమ్మా.
గారెలు అప్పాలు. ఆవా
గారెలు, బూరెలు, లడ్డూలు కూడా చేస్తారు కదా, రొట్టెలు కూడా చేస్తారు.
ఆవా
చాలా మంది ఏంటంటే వాటి సారా చేసుకుంటారు అనుకుంటారు, తెలియదు కదా బయట వాళ్ళకు. అది ఇట్లా వెళ్దామా? సాయంత్రం అయింది, చెల్లె ఊడుస్తుంది వాకిలి. ఆడవాళ్ళకి ఇది పని.
వీళ్ళతో మాట్లాడ యూత్ ఉన్నది. నమస్తే. ఇక ఇల్లు ఎంత ఇంటి ముందర పందిరి, ఎండాకాలం చల్లగా ఉంటుంది. ఈ పందిరి లేకపోతే కూర్చోలేము. ఇక్కడ ప్రతి ఇంటి ముందర పందిరి వేసుకుంటారు అనమాట. నమస్తే తమ్ముడు. ఇదే ఊరా మీరు?
అవును, మాది ఇదే.
ఏం చేస్తారు మీరు?
వ్యవసాయం, వ్యవసాయం కూలి
వ్యవసాయమేనా? ఎన్ని ఎకరాలు ఉంది?
ఉంటుంది. ఆరు ఏడు మామది, నాది కాదు, మామది
కొద్ది గట్టి గట్టి కొద్ది గట్టి మొత్తానికి వ్యవసాయం పనే చేస్తాం.
వ్యవసాయం.
ఇక్కడ వ్యవసాయం ఏమో ఏమేమి పండిస్తారు?
పత్తి, తొగరి,
పత్తి, తొగరి. మీకు తొగరి అంటే మళ్ళీ మళ్ళీ చెప్పాలి, ఇక్కడ వాడుక భాషలో మన ఆదిలాబాద్లో కందులను తొగరి అంటారు.
కందులు,
కందులు, ఇంకా కందులు, జొన్న.
జొన్న, పెసర్లు,
జొన్న, పెసరి,
జొన్న ఇప్పుడు పెద్ద జొన్నలు వేస్తుర్రా?
పెద్ద జొన్నలు లేక చిన్న జొన్నలు హైబ్రిడ్
చిన్న జొన్న.
హైబ్రిడ్
వర్షం వర్షాకాలం టైందే
హైబ్రిడ్ మొత్తం.
అంతే, అంటే హైబ్రిడ్ జొన్నలే, పెద్ద జొన్నలు లేదు ఇప్పుడు.
పెద్ద జొన్న లేదు.
ఇంకా కందులు, పెసర్లు అవి
పెసర్లు, మినుములు,
శనగలు అవి మొత్తం.
శనగలు ఇవి
వేరే అన్నీ బయట నుంచి కొనుక్కోవడం, గోధుమలు అవి ఇవి.
బయట నుంచి కొనుక్కుంటాం.
ఓకే, thank you తమ్ముడు. ఈ ఊర్లో మాత్రం మళ్ళీ పండ్ల చెట్లు మంచిగా పెట్టుకున్నారు. ఇక ఇది సీతాఫలం, జామ ఉన్నది, అల్లనేరేడు ఉంది, మామిడి, అల్లనేరేడు చెట్లు అయితే బాగున్నాయి, బాగుంది. Thank you. Hi, బడికి పోతున్నావా? ఏ క్లాస్? ఎన్నో తరగతి?
రెండవ.
రెండవ తరగతి. Very good. బాబు, మీ అప్పుడు ఇప్పుడు తేడా ఏమున్నది? ఏమైనా మార్పు వచ్చిందా? మీ కాలంలో ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నది?
మా కాలంలో మంచిగా ఉండే కానీ ఇప్పుడు
చెట్టు చిన్నది కానీ మంచి కాత, వీళ్ళు మంచిగా కాపాడుకుంటారు, మంచి కాత కాసింది. ఇట్లా కోయిల సప్పుడు. ఇక్కడ మాత్రం ప్రతి ఇంటి ముందర ఇక్కడ పందిరి వేసుకుంటారు, మంచిగా చల్లగా ఉంటుంది ఎండాకాలం. పందిరి లేకపోతే మాత్రం వేడి ఉండాలి అందరూ. నిమ్మ చెట్టు, పండ్ల చెట్లు మంచిగా మంచిగా ఉన్నాయి. నిమ్మ చెట్టు ఈసారి ఎక్కువ కాయలేగా నిమ్మ చెట్టు, అలానే చెట్లు. ఇంతేనా? ఎటు పోదాం.
ఇక్కడ అంతా కోలమ్సే ఉంటారా?
మొత్తం కొలంసే.
అచ్చా. ఇది ఇక్కడ చూడు పందిరి, పే పెద్ద పందిరి మంచిగా. ఇవి కంకలు, వీళ్ళు కూడా తడకలు అల్లుతారు. లేరు కదా, ఎవరు లేరు కదా. తడకలు, బుట్టలు, గంపలు అల్లుతారు అన్నట్టు. కాక మీ పెళ్ళిళ్ళ పూజారులు మీరే కదా, బయట వాళ్ళు రారు కదా?
రారు, వస్తారు కానీ పిల్ల అక్కడ వాళ్ళే ఇక. పిల్ల అక్కడ వాళ్ళకి పిల్ల
అంటే మీద కోలంసే పూజారులు,
మొత్తం పూజారులు కొలంసే ఉంటుంది.
బయట వాళ్ళు రారు.
రారు
సరే మరి ఇది ఎవరు తినారా పిల్లలు?
తింటారు. ఇక అది చెట్లు ఎక్కువ అయింది, పిట్టెలు ఆడతాయి.
ఎక్కువైనాయి. <laughs> ఇది ప్రాథమిక పాఠశాల కోలంగూడ. ఇది ఈ మధ్యన కట్టినట్టుందిగా. ఇది మంచినీళ్ళు, ఇదేమో ట్యాంక్,
దీనికి వెనుక ఇది అంగన్వాడి,
ఇదేమో అంగన్వాడి చిన్నపిల్లలకు,
చిన్న పిల్లలు
అంగన్వాడీ స్కూల్ చిన్నపిల్లలకు. నమస్తే. ఇక్కడ ఎక్కువ శాతం వ్యవసాయమే, వ్యవసాయమే కదా.
వ్యవసాయం వ్యవసాయం తాడకాలు, గుళ్ళలు, బుట్టులు
తడకలు మీరు కూడా తడకలు అల్లుతారా? రోజుకి ఎన్ని అల్లుతారు?
ఒక్కటే.
ఒక్కటా? అంటే ఒక రోజు ఒకటి.
ఒక్కరోజు ఒక్కటి.
ఎక్కడ అమ్ముతారు మరి ఇది?
ఇటే మన అంకోలి
అంకోలి తంతోలి
అంత ఎంత ఎంత వస్తుంది ఒక తడక అమ్మితే?
తాంతోలి ఐదు ఆరు వందలు వస్తాయి అంతే.
ఒక్క తడకకు
ఒక్క
ఒకరోజు పోయి తెచ్చుడు, ఒక రోజు అల్లుడు, రెండు రోజులు అల్లితే ఒక ఐదు ఆరు వందలు వస్తాయి కదా.
వాళ్ళు అంతే.
రెండు నాడు మర్ర అమ్మున్నాడు మూడు రోజులు.
అచ్చా, మూడు రోజులు కష్టపడాలి. ఇది జామ చెట్లు. నమస్తే, చుట్టాలు వచ్చినాం. ఇక తడకలు అల్లుతాయి, అల్లే చూపిస్తాం మీకు. ఇట్లా అల్లుతారు అన్నట్టు తడకలు. ఒకరోజు పోయి అడవి పోయి కష్టపడి తీసుకొచ్చి ఓ రెండు రోజులు అల్లుతే కానీ అప్పుడు తయారు కాదు. ఇగో ఈ చెల్లె అల్లుతుంది. ఇది లాస్ట్ అయ్యేది.
ఇది చిన్న బుట్ట,
చిన్న బుట్ట.
ఇది పెద్ద సైజ్. ఇంత సన్నగా కట్ చేసింది చూడండి, ఇంత సన్నగా కట్ చేసి సాఫ్ చేసి ఇదంత కష్టం ఉంటుంది. బుట్టలు అట్టినే కావు. ఇది ఫైనల్ దానికి పైన ఏమో ఏమైనా చూడతారా?
పైన ఏముండదు ఇక,
అచ్చా,
మలపేసి తయారైన.
ఇది ఇది చిన్న హాల్ లాగా, ఇది మన సామాన్లు పెట్టుకోవడానికి. ఈ బట్టలు అన్నీ వీళ్ళు ఇట్లనే పైన పెట్టుకుంటారు. ఇది వంట రూమ్. వీళ్ళకు గ్యాస్ లేదు. ఈ గ్యాస్ బండ వెయ్యి రూపాయలు అయింది, ఏం చేస్తారు? ఈ కట్టెల పొయ్యి మీదనే వంట చేసుకుంటారు అన్నట్టు. ఇది పొయ్యి, ఇది వంట రూమ్. మనం ఇటు వచ్చినాం కదా,
ఇప్పుడు ఇట్లా పోయి అట్లా మళ్ళీ
ఇది తొగరి కట్టెలుగా, కంది కంది కట్టెలు. ఇది పందిరి మీద వేస్తారు. ఇది
పందిరి మీద.
పందిరి మీద వేయడానికి ఇదే యూజ్ చేస్తారు అన్నట్టు. చల్లగా ఉంటుంది.